సర్పాలు ఎవరి సంతానం? కద్రువ నాగమాత. ఆమె సోదరి వినత గరుడునికి తల్లి. లెక్కకు మించిన నాగుల కన్నా తన సోదరి సంతానం గరుడు ఎంతో బలవంతుడు, తేజవంతుడు కావడం కద్రువ ఓర్వలేకపోయింది. వినతపై అసూయతో కద్రువ ఆమెను తన దాసిగా చేసుకోవడానికి ఒక పన్నాగం పన్నింది. కద్రువ వినత ఇద్దరూ సాగర తీరంలో నడుస్తుండగా ఒక తెల్లని గుర్రం అటువైపుగా వెళ్లడం చూశారు ఇద్దరు. ఆ అశ్వ సౌందర్యానికి ఆశ్చర్యపడ్డారు. వెంటనే కద్రువ ఆ తెల్లని గుర్రాన్ని చూసి దాని తోక ఎంత నల్లగా ఉందో కదూ అంది. నిజానికి ఆ గుర్రం తోక తెల్లగానే ఉంది. కద్రువ మాటలకు వింతగా చూసి వినత, అదేమిటి దాని తోక తెల్లగానే ఉంది కదా అంది. ఇద్దరికి వాదన పెరిగింది. ఎవరి మాట నిజమైతే వారికి ఓడిన వారు దాసీలుగా బందీగా ఉండాలని షరతు పెట్టింది కద్రువ. తాను చూసిన దృశ్యంపై నమ్మకంతో వినత కూడా ఆ పందానికి ఒప్పుకుంది. తల్లిని గెలిపించాలని కద్రువ పుత్రులైన నాగులు గుర్రం తోకను చుట్టుకుని ఆ తోక నల్లగా కనిపించేలా చేశారు. ఈ కుట్ర తెలియని వినత కద్రువ చేతిలో ఓడి బందీ అయ్యి దాసిగా అక్కడ అష్టకష్టాలు పడసాగింది. తన తల్లిని చెరవిడిపించాలని గరుత్మంతుడు నాగులతో తగవులాడాడు. చివరికి నాగులు ఒక షరతుతో వినతను చెర నుండి విడుదల చేయడానికి ఒప్పుకున్నాడు. గరుత్మంతుడు దేవలోకం నుండి అమృతాన్ని తెచ్చిస్తే అప్పుడు వినతను విడిచిపెడతామని నాగులు షరతు పెట్టారు. గరుత్మంతుడు అందుకు ఒప్పుకున్నాడు. నాగులు అమితానందంతో ఉన్నారు. కాని ఆ అత్యాసే వారిని దుస్థితి పాలు చేసింది. షరతు ప్రకారం గరుత్మంతుడు ఎంతో శ్రమకూర్చి దేవతలతో పోరాడి అమృత భాండాన్ని తీసుకొచ్చారు. తన తల్లిని విడిపించారు. అమృతాన్ని స్వీకరించడానికి నాగులు సమాయత్తమయ్యారు. పవిత్రమైన అమృతాన్ని స్నానం చేసి తాగుదామని ఆ కద్రువ పుత్రులంతా స్నానానికి వెళ్లారు. ఇంతలో దేవేంద్రుడు ఆ అమృత భండాన్ని తీసుకుని నింగికెగిరాడు. స్నానం చేసి తిరిగి వచ్చేసరికి అమృత భాండం లేకపోయేసరికి నాగులు కలవరపడ్డారు. ఆకాశం వైపు ఇంద్రుడు అమృత భాండాన్ని తీసుకెళ్లడం చూశారు. ఆ భాండం పెట్టిన చోట కొన్ని చుక్కలు అమృతం పడటం గమనించారు. ఆ రాత్రంతా వాటిని నాలుకతో నాకారు. దానివల్ల వారి నాలుక రెండుగా చీలిపోయాయి. అమృత భాండం పెట్టిన చోట పదునైన దర్భలు ఉండటంతో వాటిని గమనించకుండా ఆత్రంగా అమృత బిందువులను నాకాలని ప్రయత్నించిన నాగులకు నాలికలు చీలి పరాభవం ఎదురైంది. అత్యాశ ఎప్పటికైనా అనర్థదాయకమే. మనది కాని దానిని కుట్ర ద్వారానైనా దక్కించుకోవాలనుకుంటే తాత్కాలికంగా విజయం సాధించినా చివరికి పరాభవం తప్పదు. పాములు వాటి నాలుకతో వాసన చూస్తాయి. వాసన చూడటానికి వాటి నోటి లోపల పైభాగంలో జాకబ్సన్ అనే భాగం ఉంటుంది. నాలుక రెండు చీలు ఉండటం వల్ల అవి సమర్థవంతంగా వాసనలను గ్రహించగలవు. పాములు మాత్రమే కాకుండా కొన్ని రకాల బల్లులకి కూడా నాలుక రెండుగా చీలి ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.